హలో అందరికీ, నేను తిరుపతికి వెళ్ళినప్పుడు డీమార్ట్కి అయితే వెళ్ళానండి. డీమార్ట్లో బట్టల పైన అయితే చాలా మంచి ఆఫర్లు ఉంటాయి. నేను వెళ్ళిన ప్రతిసారి అయితే డీమార్ట్కి అయితే ఖచ్చితంగా వెళ్తాను. నేను తిరుమలకి వెళ్తానా అని చెప్పా కదా, అప్పుడు వెళ్ళానండి. ఇది అప్పుడుదే వీడియో ఇది. ఎలాగో అంత దూరం వెళ్ళాం కదా, ఇంకా అలాగే బట్టలు కూడా ఏమైనా ఉన్నాయేమో ఆఫర్లు అలా చూద్దామనేసి వెళ్ళాము. కింద పార్కింగ్లో పెట్టేసుకుని లోపలికైతే వెళ్ళామండి. చాలా తినే వాటిపైన, స్నాక్స్ పైన అయితే చాలా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నా మా బాబుకి సిసింద్రి డ్రెస్సు. అదైతే సైజెస్ అస్సలు దొరకలేదు నాకు అజియోలో కానీ ఎక్కడా కూడా. ఇదైతే టూ పీసెస్ ఉన్నాయండి. నేను ఒక వన్ పీస్ అయితే తీసుకున్నాను. ఒక కలర్, రెండు ఒకే కలర్, ఒకే డిజైన్, టూ కలర్స్ ఉన్నాయి. నేనైతే ఒక కలర్ తీసుకున్నాను. డ్రెస్సెస్ పైన అమ్మాయిల డ్రెస్సులు ఉంటాయి కదా, షార్ట్ టాప్స్, షార్ట్ టాప్స్ అలాంటివన్నీ, వాటిపైన అయితే మంచి ఆఫర్లు ఉన్నాయి. స్లిప్పర్స్ కూడా చాలా మంచి క్వాలిటీతో తక్కువ బడ్జెట్లో మనకి చాలా జతలు అయితే తీసుకోవచ్చు. నేను మేమైతే పర్టికులర్గా షాపింగ్కే అని ఏం వెళ్ళలేదు, చూద్దాము ఏమైనా బాబుకి ఆఫర్లు ఉంటే బట్టలు తీసుకుందామని వెళ్ళామంతే. చాలా బాగున్నాయి, తీసుకున్నాం కొన్ని అయితే. ఎవరైనా కడప వాళ్ళు కానీ పోరుమామిళ్ళ ఆ సైడ్, మైదుకూరు ఆ సైడ్ వాళ్ళంతా తిరుపతికి అయితే ఎక్కువ పోరు కదా. ఎప్పుడైనా పోతే కూడా ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి డిమార్ట్కి అయితే. చాలా మంచి ఆఫర్లు ఉంటాయి, బట్టల పైన అయినా చెప్పుల పైన అయినా చాలా బాగుంటాయి. కింద స్నాక్స్ వాటన్నిటి దగ్గర అయితే ఎక్కువసేపు ఏమి ఉండలేదు మేము, ఎందుకంటే అవన్నీ పట్టుకొని వెళ్ళలేం కదా, మేము లగేజ్ ఎక్కువే ఉంది అందుకనేసి పైన బట్టలు తీసుకుందామని వచ్చేసాము. ఇది చూడండి మొత్తం ఇవి సెట్స్ చాలా బాగున్నాయి చిన్నపిల్లలకి. ఏ సైజుకి ఆ సైజు, ఏ మోడల్కి ఆ మోడల్ అన్నీ సపరేట్ సపరేట్గా మనకి ఇలా ప్రైజెస్తో సహా అక్కడే ఉంటుందండి. మనమే వెతికి వెతికి తీసుకోవాలి, ఇలా బుట్టల్లో వేసి పెడతారు. కాకుంటే బాగా వెతికి తీసుకుంటే మంచి మంచి క్లాత్స్ అయితే దొరుకుతాయి మనకి. ఆ పైన కనిపిస్తూ ఉంది కదా సిసింద్రి డ్రెస్, అదైతే నాకు బాగా నచ్చింది. సరిపోద్దా లేదా అనే డౌట్తోనే తీసుకున్నాను నేను, కానీ సరిపోయింది. తీసుకొని వచ్చుకున్న తర్వాత చూశాను ఇంటికి. కానీ మనకైతే ఇక్కడ పెద్దగా మనుషులు అయితే లేరు, దాన్ని అందుకోవడానికి చాలా అవస్థలు పడ్డాం మేమైతే. కొన్ని మా బాబుకి బట్టలు, అలాగే మా హస్బెండ్కి కొన్ని స్లిప్పర్స్ అలా తీసుకున్నామండి. చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి చెప్పులు ఉంటాయి కదా, ఇవైతే కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయండి స్టార్టింగ్. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇవైతే కూడా ఇంకా చాలా బాగున్నాయి అబ్బాయిలకి. మనకి హై రేంజ్లో కావాలన్నా లో రేంజ్లో కావాలన్నా ఎట్లా కావాలన్నా దొరుకుతాయి. అన్నీ ఆఫర్లలో ఉంటాయి కాబట్టి మనం కొంచెం సామాను కూడా ఎక్కువే తీసుకోవచ్చు. మనకి ఇంట్లోకి మామూలుగా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా చాలా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి. నాకైతే ఆ రెడ్ కలర్ స్లిప్పర్స్ బాగా నచ్చినాయి, కానీ సైజ్ సరిపోలేదు మా బాబుకి. ఇవి చూడండి టాప్స్ ఎంత బాగున్నాయో, only one forty nine rupees అంతే. ఇక్కడ తిరుపతిలోనే రెండు ఉన్నాయండి డీమార్ట్లు. మేము లాస్ట్ టైం వెళ్ళింది వేరే డిమార్ట్, ఇక్కడ ఇప్పుడు వచ్చింది వేరేది. లాస్ట్ టైం వెళ్ళింది ఇంకా పెద్దదనమాట. ఇది చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి టాప్స్ అయితే అమ్మాయిలకి. ఎవరైనా కొన్ని ఎక్కువ బట్టలు కొనాలి అనుకుంటే కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే బెస్ట్ నాకు తెలిసి. మంచి మంచి బట్టలు అయితే కొంచెం తక్కువ రేంజ్లోనే తీసేసుకోవచ్చు అన్నీ.
ప్యాంట్లు కానీ నైట్ డ్రెస్సెస్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. అక్కడ మా బాబుని చూడండి, ఏ ఫ్లోర్కి వెళ్తే ఆ ఫ్లోర్లో ఒక్కొక్క వస్తువు బుట్టలో వేస్తూ ఉన్నాడు. బాక్సులు, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, బాక్సులు అవన్నీ అయితే కూడా ఎన్ని మోడల్స్ పెట్టారో అవన్నీ చూసి వాటి దగ్గరే తిరుగుతున్నాడు మా బాబు పోయినప్పటి నుంచి. అబ్బాయిలవి హుడ్డీస్ అయితే చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయో. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అంతా తిరిగి అన్నీ తీసుకుని కిందికి వచ్చిన తర్వాత కౌంటర్ దగ్గర కూడా ఒక పెద్ద భూతద్దాన్ని పట్టుకొని ఉన్నాడు మా బాబు. అది తీపిమ్మని, అది కావాలంట ఆయనకి, ఇట్లా చూస్తాడంట దాంట్లో నుంచి. మేము మాకు కావాల్సినవి కొన్ని కొనుక్కున్నాము, బాబుకి మా హస్బెండ్కి స్లిప్పర్స్ అవన్నీ. కొన్ని తినేటివి కూడా తీసుకున్నాము. తినేటివన్నీ బ్యాగ్లో పెట్టుకొని సామాన్ అంతా లగేజ్ కట్టేసుకున్నాము. మళ్ళీ లగేజ్లో పెట్టి ప్యాక్ చేయాలి కాబట్టి మొత్తం కొంచెం కష్టమే అయింది. ఎక్కువసేపు ఇట్లా లోపల ఉండాలంటే పార్కింగ్ దగ్గర అసలు ఊపిరి రాలేదు, చెమటలు పడతా ఉన్నాయి. ఎక్కడికైనా ఊర్లకు కానీ ఎక్కడైనా ట్రిప్పులకు కానీ వెళ్తే లొకేషన్ పెట్టుకోవడం పక్కా. అలా తిరుక్కొని కడపకైతే వచ్చేసాం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.